Welcome to S M Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం పద్దెనిమిదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli chintamani లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు అరవై రూపాయల నుంచి మొదలై వంద రూపాయలు, నూట ఇరవై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట ఇరవై రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు ముప్పై, రెండు యాభై, రెండు వందల అరవై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు వేయడం జరిగింది, టూ ఎయిటీ రూపీస్. chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు యాభై రూపాయల నుంచి మొదలై వంద రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, నూట ఎనభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నూట ఎనభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు వేయడం జరిగింది, టూ ఫిఫ్టీ రూపీస్. నిన్నటితో పోల్చుకుంటే మార్కెట్ ఈరోజు యాభై రూపాయల ధర తగ్గింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.